ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త, మంత్రి కన్నుమూత షాక్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. హర్యానా మాజీ మంత్రి సత్పాల్ సంగ్వాన్ అయితే కన్నుమూశారు. ఈరోజు అంటే సోమవారం తెల్లవారుజామున మూడు గంటలకు గురుగ్రామ్లోని మేదాంత ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. వివరాల్లోకి వెళ్తే సత్పాల్ సంగ్వాన్ గత కొన్ని రోజులుగా కాలేయ క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణించడం జరిగింది. ఈ క్రమంలోనే చికిత్స నిమిత్తం మేదాంత ఆసుపత్రిలో చేర్పించారు. చాలా రోజులుగా ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నప్పటికీ ఆరోగ్యంలో ఎలాంటి మెరుగుదల లేకపోయింది. దీంతో నేడు ఆయన మరణించారు. ఈ క్రమంలో ఆయన అంత్యక్రియలు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు దాద్రి జిల్లాలోని ఆయన స్వగ్రామం చందేనిలో నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు ఆయన భౌతికాయాన్ని చివరి దర్శనం కోసం దాద్రి నివాసంలో ఉంచారు. ఆయన మరణవార్త తెలియగానే కుటుంబ సభ్యులు, బంధువులు శోకసంద్రంలో మునిగిపోయారు. మాజీ మంత్రి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. నివాళులు అర్పించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు ఆయన నివాసానికి చేరుకుంటున్నారు. సత్పాల్ సంగ్వాన్ రాజకీయ జీవితం సుదీర్ఘమైనది. ఆయన చర్కీ దాద్రి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆరు సార్లు ఎన్నికల్లో పోటీ చేశారు. రెండు సార్లు ఎమ్మెల్యేగా కూడా అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హర్యానా వికాస్ పార్టీ టికెట్పై తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన మృతిపై పట్ల పలువురు రాజకీయ నేతలు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆయన నిష్క్రమణ ఈ ప్రాంతానికి తీరని లోటు అని ఆయన మద్దతుదారులు భావిస్తున్నారు.